1946 సెప్టెంబర్ 21వ తేదీ ఇంగ్లాండ్లోని చరిత్రాత్మక నగరం యార్క్. ఓ మృదువైన శనివారం మధ్యాహ్నం 4 ఏళ్ల పసికందు నోర్మా మేరీడేల్ తన చిన్న ప్రపంచంలో ముగించుకొని ఆనందంగా నవ్వుతూ తిరుగుతోంది. కానీ ఆ రోజు ఆమె చివరి నవ్వు, చివరి అడుగు అని ఎవరూ ఊహించలేదు. నోర్మా ఒక సరదా బుడతడి. డాన్స్ క్లాస్కు వెళుతూ పొరుగింటి ఆంటీ దగ్గర టీ తాగడం ఆమెకు అలవాటు. ఆ రోజు కూడా నోర్మా తన డాన్స్ క్లాస్కు వెళ్ళింది. అక్కడి నుంచి తన ఆంటీ ఇంటికి వెళ్ళి ఆటలు ఆడుతానని బలంగా అడిగినా తల్లి మాత్రం స్కూల్ డ్రెస్ కుట్టాలని ఒత్తిడి చేసింది. చివరికి కొంచెం కోప్పడి మరీ నోర్మాని ఇంటికి తీసుకొచ్చారు. తరువాత తల్లి తన పనుల్లో పడిపోయింది. నోర్మా ఇంటి ముందే అదే వీధిలోని ఓ అబ్బాయితో ఆడుతోంది. అంతలో ఓ వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి brown cap, brown over coat వేసుకొని నీళ్లలో ఆడొద్దు, ప్రమాదం ఉంటుంది అంటాడు. ఆ తర్వాత యాపిల్ పండు కొనిస్తాను అంటూ నోర్మాని వెంట తీసుకువెళ్తాడు. ఇదే నోర్మా చివరిసారి కనిపించిన దృశ్యం. తల్లి ఇంటికి వచ్చినప్పుడు నోర్మా లేదు. వెంటనే వెతకడం ప్రారంభమైంది. సాయంత్రం 3:30 పక్కింటి వాళ్లందరికీ నోర్మా కనిపించడం లేదని తెలిసింది. అర్ధరాత్రి దాకా గాలింపు కొనసాగింది. కానీ ఫలితం మాత్రం లేదు. మరుసటి రోజు ఉదయం 10 గంటలకు ఒక 11 ఏళ్ల అబ్బాయి తన ఇంటి పక్కన ఉన్న ఓ లారీ పక్కన చిన్నారి మృతదేహాన్ని కనుగొన్నాడు. అది నోర్మాడేల్ శవమని తెలిసింది. ఆమె ఇంటి నుండి కేవలం 50 మీటర్ల దూరంలో గొంతు నులిమి చంపబడి ఉండటం స్పష్టమైంది. ఆమె కాలిలో ఒక షూ లేదు. వైద్యులు మరణం నిన్న మధ్యాహ్నానికే జరిగిందని తేల్చారు. అంతమాత్రం కాకుండా లారీ పక్కన అంతమంది వెతికినా నోర్మా శవం అక్కడ ఉండలేదని పలువురు చెప్తున్నారు. మరి దాన్ని ఎవరు రాత్రి లోపల అక్కడ పడేశారు? పోలీసులు లారీ యజమానిని, పొరుగింటి వారిని, అనుమానాస్పదంగా కనపడిన వ్యక్తులందరినీ విచారించారు. ఒకరి మాటలు వాస్తవాలకు, టైం లైన్స్కు సరిపోలలేదు. కానీ ప్రత్యక్ష సాక్ష్యం లేకపోవడంతో ఎవరిపైనా నేరం మోపలేకపోయారు. 1000 మందికి పైగా స్టేట్మెంట్లు తీసుకున్నారు. 10 ఎకరాల భూమిని శోధించారు. కానీ నోర్మా మరో షూ మాత్రం ఎక్కడా దొరకలేదు. విచారణ ఒక్కదాన్ని వెల్లడించలేకపోయింది. 2016లో కొత్త ట్విస్ట్, అంటే సరిగ్గా 70 ఏళ్ల తర్వాత ఓ బంధువు ఒక రహస్యం బహిర్గతం చేశారు. నా తల్లి ఒకసారి ఎవరికో నోర్మా గురించి మాట్లాడుతోంది. నోర్మా తాను చూడకూడనిదేదో చూసింది, అందుకే ఆమెను చంపేశారు అని తాను విన్నానని అన్నారు. హంతకుడి పేరు కూడా చెప్పారు. కానీ ఎటువంటి ఆధారాలు మాత్రం లేకపోయాయి.
నోర్మా బంధువులు బ్రయాన్ డేల్ మరియు అతని భార్య బెత్ ఈ కేసుపై పుస్తకం రాశారు. అదే one red shoe. ఇందులో హంతకుడి పేరు కూడా ఉంది, కానీ పబ్లిష్ చేయలేదు. ఎందుకంటే సాక్ష్యాలు లేకపోవడం వల్ల చట్టపరమైన ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉందని చేయలేదు. నోర్మా తల్లిదండ్రులు ఈ మిస్టరీకి సమాధానం దొరకకుండానే కన్నుమూశారు. DNA technology లేని రోజుల్లో నేరస్తులు ఎంతగానో తప్పించుకున్నారు. ఈ కేసు ఎప్పటికీ మిస్టరీగానే మిగిలిపోతుందా, లేదంటే ఒక్కరోజు సత్యం వెలుగులోకి వస్తుందా? ఇది నోర్మాడేల్ అనే పాప మీద జరిగిన దారుణాన్ని, దానికున్న ప్రశ్నార్థక చీకటి కోణాల్ని మనకు గుర్తు చేస్తుంది. ఇది మానవ మానసిక క్షోభకు, శోకానికి ప్రతీక. ఇది ఒక చిన్నారి ఒక గులాబీ కలిపి పడినట్లుగా, కానీ మిగిలింది మాత్రం ఒక అసాధారణ మిస్టరీ. ఇది నోర్మాడేల్ కథ, కాలాన్ని తట్టుకొని నిలిచిపోయిన నిశ్శబ్ద హత్య.